వాని యొద్దకు వచ్చి మేము నివాసం చేస్తాం.
నివాసము
ఎవరు? తండ్రి, కుమారుడు.
హల్లెలూయా.
ఎవరి యొద్దకు వస్తారు? యేసు ప్రభు ఇచ్చిన ఆజ్ఞను గైకొనే వారి యొద్దకు.
ఎవరైతే
ఎవరైతే గైకొంటారో, ఎవరైతే ఆయన ఆజ్ఞను పాటిస్తారో, ఎవరైతే ఆయన చెప్పినట్లుగా చేస్తారో వాని యొద్దకు ఎవరు వస్తారు?
వారి యొద్ద నివాసం హల్లెలూయా.
మేము వస్తాము. ఎవరు? తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు కూడా.
కుమార్
త్రిత్వము ఏకమైనటువంటి త్రియేక దేవుడు వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేస్తాడు. ఎవరి యొద్ద? తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మన యొద్ద నివాసం చేయాలంటే మనం ఏం చేయాలంటమ్మా? ఆయన ఆజ్ఞలు గైకొనాలి. మరి ఆయన ఆజ్ఞలు మనం గైకొంటున్నామా? యేసు ప్రభు అంటున్నాడు కదా, కైసరిది కైసరికి ఇవ్వండి, దేవునిది దేవునికి ఇవ్వండి. ఇది యేసు ప్రభు చెప్పిన మాట. మరి కైసరిది కైసరికి ఇస్తున్నారా? ఈనాడు చాలా మంది దొంగలు కైసరిది కైసరికి ఇవ్వట్లా, దేవుని దేవునికి ఇస్తున్నారా? దేవుని దేవునికి ఇవ్వట్లా. ఇవ్వట్లేదు కనుక మీ దగ్గరికి ఎవరు రావట్లేదు?
దేవుడు రా
తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మీ మధ్యకు రావటం లేదు, మీ యొద్ద నివాసము చేయటం లేదు కనుక దురాత్మలే నివాసం చేస్తున్నాయి. అవి కీడు చేస్తున్నాయి, అవి హాని చేస్తున్నాయి, అవి దరిద్రత కల్పిస్తున్నాయి, అవి కష్టాలు కల్పిస్తున్నాయి, అవి తెగుళ్ళు కల్పిస్తున్నాయి. కారణం, మనము దేవుని ఆజ్ఞ గైకొననందు వలన ఇవన్నీ మన దగ్గరకు వస్తున్నాయి. అదే తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు త్రియేక దేవుడు మన దగ్గర నివాసం చేస్తే ఈ దెయ్యాలు వస్తాయా? ఈ చీకటి శక్తులు వస్తాయా? ఈ కరువులు వస్తాయా? ఈ దరిద్రం వస్తుందా? ఈ ప్రమాదం జరిగిందా? ఈ రోగాలు వస్తాయా? రావు, రానివుడైనా. కనుక ఆయన మన యొక్క నివాసం చేయాలంటే మనం ఏం చేయాలటమ్మా? దేవుని ఆజ్ఞలు గైకొనాలి. ముందుకు వెళ్తే అంటున్నాడు, నేను మీ యొద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పి తిని, ఆదరణకర్త అనగా తండ్రి నామమున, తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును.
అతడు తండ్రి పంప పరిశుద్ధాత్మ సమ
ఇప్పుడు జ్ఞాపకము చేస్తున్నాడు. ఒకవేళ మర్చిపోయారేమో, జ్ఞాపకము చేస్తున్నాడు. ఎవరు జ్ఞాపకం చేసేది? ఆదరణకర్త.
పరిశుద్ధాత్మ.
ఆ పరిశుద్ధాత్ముడైన ఆదరణకర్త, ఇదిగో నువ్వు నా ఆజ్ఞ మర్చిపోయావు, యేసు ప్రభు ఇచ్చిన ఆజ్ఞ మర్చిపోయావు, యేసు ప్రభు ఇచ్చిన ఆజ్ఞను పక్కన పెట్టావు అని నీకు జ్ఞాపకము చేస్తున్నాడు.
హల్లెలూయా.
ఆయన జ్ఞాపకము చేసినప్పుడైనా నువ్వు జ్ఞాపకము చేసుకొని ఆ ప్రకారం చేయడానికి ఇష్టపడతావా?
ఆమేన్.
ఆ ప్రకారం చేయడానికి ఇష్టపడితే దేవుడు నీకు ఆ ఆశీర్వాదాలు ఇస్తాడు. చూడండి, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చూస్తే అక్కడ ఒక మాట అపోస్తలుడైన పౌలు ద్వారా చక్కని మాట తెలియపరచబడుతుంది.
మేము మేము మీ ముఖము చూచి మీ విశ్వాసములో ఉన్న లోపమును తీర్చునట్లు అనుగ్రహించుమని రాత్రి పగలు అత్యధికముగా దేవునిని వేడుకొనుచుండగా
ఆ ఆ ఉమ్ ఆ అమ్మా, రెండవ తెస్సలోనికయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
మీరు మమ్మను పోలి నడుచుకొనవలెనని
మీరు మమ్మును పోలి నడుచుకొనవలెనని.
మమ్మల్ని.